స్వరములోద నాగుబాము లేచి నాట్యము చే.
అన్నదాత.
నాయుడు సార్కి, నాయుడు సార్కి.
అంత మనమే ఐదు నిమిషాలు.
అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. అనంతపురం జిల్లా అనంతపురంలో Dhyanam మాస్టరు హనుమంతు గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు చెట్లు నాటే కార్యక్రమం మనం రోజు వీడియోలో చూస్తున్నాం. మరి ఈరోజు కూడా హైదరాబాదుకి చెందిన బాలామణి గారి అబ్బాయి శ్రీధర్ గారు అనంతపురంలో అశ్వత్థ నారాయణ కట్ట దగ్గర చుట్టూ వెయ్యి చెట్లు నాటించడం జరుగుతూ ఉంది. బాలామణి గారు ఇప్పటికీ చనిపోయి సంవత్సరమైంది. మరి ఫస్ట్ డెత్ యానివర్సరీ సందర్భముగా ఈరోజు ఆమె జ్ఞాపకార్థం వెయ్యి చెట్లు నాటడం జరుగుతూ ఉంది. చాలా అద్భుతంగా ఈయన శ్రీధర్ గారు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ ఏ ప్రోగ్రాం జరిగినా, బర్త్డేలు కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, తర్వాత ఇలా వర్ధంతులు కావచ్చు, ఎన్నో అమ్మా నాన్నకి, అల్లుళ్ళకి, బిడ్డకి, తర్వాత కోడలికి, కొడుకు అందరికీ ప్రతి ఒక్కరికి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ హనుమంతు గారి ఆధ్వర్యంలో ఎన్నో వేల చెట్లను ఇప్పటికి నాటించడం జరుగుతూ ఉంది. అలాగే సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం బత్తలపల్లి గ్రామంలో కూడా ఇప్పటికీ లాస్ట్ మంత్, ఈ మంత్ రెండుసార్లు ఆయన Annaprasadam కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆమె ఫస్ట్ డెత్ యాన్
పంచమానం చతుర్భుజం. జై బోలో సుభాష్ పత్రిజీ గారికి. నాగేపల్లె. జై బోలో సుభాష్ పత్రిజీ గారికి. జై బోలో సుభాష్ పత్రిజీ గారికి. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
నాయుడు సార్కి, నాయుడు సార్కి, నాయుడు సార్కి.
ఫస్ట్ డెత్ యానివర్సరీ సందర్భముగా బత్తలపల్లి శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతి ఆదివారం ధ్యా ధ్యాన Annaprasadam జరుగుతూ ఉంది. మరి అందుకు గాను ఈయన కూడా ఈరోజు Annaprasadam వంద మందికి పంచడం జరిగిందనమాట. మరి అన్నం, పప్పు, తర్వాత ఒక స్వీటు, అరటిపండు, మరి మజ్జిగ ఇవన్నీ ఆమె తరఫున మేము ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాల్లో ఈయన ప్రతిరోజు పాల్గొంటూ శ్రీధర్ గారికి వేల వేల కృతజ్ఞతలు తెలపాలి. ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఇలాంటి సహాయం, ఇలాంటి కార్యక్రమాలు ఆయన మనసుకు నచ్చి చేయడం చాలా అద్భుతం. ఇంట్లో ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకొని ఒక ఐదు రోజుల ముందే అమౌంట్ పంపిస్తూ ఎంతో అద్భుతంగా ఆయన అందరికీ దాన ధర్మాలనే చేస్తున్నాడు. ప్రకృతిని కాపాడాలి అనే ఉద్దేశంతో ఒక చెట్టును పెంచితే ఎంతోమంది ముందు తరానికి ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనతోనే ఆయన ఈరోజు వేల చెట్లు హనుమంతు గారి ఆధ్వర్యంలో నాటిస్తున్నాడు. ప్రతి బర్త్డేలకి, ప్రతి మ్యారేజ్ డేలకు కూడా వేలు, ఏడు వందల చెట్లు, వెయ్యి చెట్లు, ఐదు వందల చెట్లు ఆయనకి తోచిన విధంగా ఎప్పుడు పంపించినా పదివేలు, పద్దెనిమిది వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఇలా డబ్బులు ఒక ఐదు రోజుల ముందటే వేస్తూ చాలా అద్భుతంగా కార్యక్రమాలు నడిపిస్తున్నాడు అనమాట. మరి ఈయన జీవితం ఈయనకి ఇంకా కొంచెం తోడయి ఇంకా పది మందికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో పెట్టడం ఇంకొకరి ఉద్దేశం అయితే కాదు. ఒక మంచి కార్యక్రమం ఆయన చేపట్టేటప్పుడు దీన్ని చూసి ఇంకో పది మంది వాళ్ళు వాళ్ళ ఊర్లలో చేసుకుంటారు అని చెప్తున్నాం. ఇది ఎక్కడైనా మీ ఊర్లలో కూడా మీరు చెట్లు నాటండి. ఎక్కడైనా ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు, ఒక మంచి ప్రోగ్రాం జరిగేటప్పుడు కానీ, ఒక అనాథాశ్రమాలలో కానీ ధ్యాన ప్రసాదాలు పంచండి. కాబట్టి మరి బాలామణి గారికి, అలాగే వాళ్ళ అబ్బాయి శ్రీధర్ గారికి, వాళ్ళ కుటుంబం మొత్తం అందరూ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరము ఆశీర్వదిద్దాం. ఇలాంటి ప్రోగ్రాములు ఇంకా ఎన్నో చేయాలని కోరుకున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము ధ్యానంతో పాటు అలాగే అన్నదాన ప్రసాదంతో పాటు మరి జ్ఞానాన్ని కూడా ఈరోజు ఒక మేడం గారు, రుద్రంపేట మేడం గారు, లక్ష్మీకాంత మేడం గారి జ్ఞానాన్ని కూడా బోధించారు. మరి లాస్ట్ వరకు విని మీరు ప్రతి ఒక్కరూ మీరు కూడా ధ్యానం చేసి ఇలాంటి ప్రోగ్రాముల్లో పాల్గొంటూ మిగతా వాళ్ళకి ఎవరికైనా పేదవాళ్ళు ఉంటే సహాయ సహకారాలు అందిస్తూ చెట్లు నాటుతూ మీరు ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొంటారని కోరుకుంటూ మరొక్కసారి బాలామణి vardhanthi సందర్భముగా ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. అలాగే శ్రీధర్ గారి ఫ్యామిలీ హ్యాపీగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకున్నాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లాస్ట్ వరకు ఎవ్వరు మిస్ కావద్దండి. చాలా అద్భుతంగా ఉంది ఈ వీడియో. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుందని కోరుకుంటూ thank you.
ఇచ్చి మళ్ళా ఆదివారం ఆదివారం ఒక్కొక్క మాస్టర్తో క్లాస్ చెప్పిస్తున్నాం. నేనే కొత్తగా చెప్పడం ఏం లేదు, కానీ మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్నీ అని ఏ ఏ మాస్టర్ మాస్టర్ అందిస్తూనే ఉంటారు. కానీ నాకు తెలిసిన జ్ఞానాన్ని నేను అందించేదానికి వచ్చినాను.
నేను ఈ ధ్యానంలోకి రాకముందు నేను చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఉండేదాన్ని. చాలా అంటే చాలా ఇబ్బందులు, అసలు ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, కుటుంబంలో ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూ వస్తున్నాను. ఒక సంవత్సరం నుంచి నాకు Dhyanam చెప్పినారు, Dhyanam చేసి రా రా Dhyanam చేసి రా. కానీ నేను వినలే. ఆ టయానికి నేను సిద్ధంగా లేను కదా, పోలేదు. ఏదో నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏదో వాళ్ళు బలవంతంగా పిలుచుకుపోయినారు. అది నన్ను ప్రేమగా పోలేదు, నేను ఇష్టంగా పోలేదు, కష్టంగా పోయినా. కష్టంగా పోతే ఆడ కష్టమే అయింది. ఏడ్చుకుంటూ కూర్చుంటా, నేనేం Dhyanam చేయలే. కన్నులు మూసుకుని కూర్చున్నప్పటి నుంచి కళ్ళలో నీళ్ళే. ఎందుకంటే నా లోపల అంత రుగ్మతలు ఉన్నాయి కదా, ఆ రుగ్మతలన్నీ లేకపోతేనే కదా నా శరీరం సహకరించేది, కూర్చుండేది. నా శరీరమే నాకు సహకరించినప్పుడు నేను ఎలా కూర్చుంటాను? ఇది బయటకు వచ్చి నేను ఏందో ఏడ్చుకుంటూ కూర్చున్నాను, వీళ్ళకందరికీ డిస్టర్బ్ కదా, వీళ్ళందరూ ఏదో మంచిగా చేసుకుంటా అంటే నేను వచ్చి వాళ్ళకి ఇబ్బంది పెడతానేమో అనేసి చాలా దుఃఖంతో పోయినాను. అట్లా ఒక వారం రోజులు కూర్చున్నాను. నా చేత కాలేదమ్మా, నేను కూర్చోవడానికి నా శరీరం సహకరించలేదు. నాలో అన్ని ఉంటాయి కదా, పాపాలు పుణ్యం ఉంటాయి కదా, మనం పాపం చేసింటేనే కదా రోగాలు, పుణ్యం చేసింటే రోగాలు. నా దగ్గర పాపం ఉంది ఎక్కువ, రోగాలు ఉన్నాయి. మళ్ళీ ఆ రోగాల్ని మనం ఎలా నయం చేసుకోవాలో నాకేమి తెలియదు కదా. కొత్తగా ధ్యానానికి వచ్చినప్పుడు ఎవరికి ఏమీ తెలియదు. నేను అన్నీ చెప్పిన, కొంచెము మూడు రెండు మూడేళ్ళు చేసిండే ధ్యానాలకి చెప్తే అట్లా మామూలు ఎక్క వస్తూ ఉంటాయి, మనలో ఎన్నో ఉన్నాయి కదా, జన్మ జన్మల పాపాలు, జన్మ జన్మల కర్మలు ఉంటాయి, తట్టుకోవాలా, దాన్ని ఓర్చుకోవాలా, ఈ ధ్యానంలో క్లీన్ అవుతాండాయి నీకు, నువ్వేంటికి ఓర్చుకోవాల్సిందే ఓర్చుకోవాల్సిందే రా, నీకే తెలుస్తుంది ముందు ముందు అన్నారు. సరేలే అని అట్లే వస్తూ వస్తూ ఉంటే ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్మ ఫ్లూట్ వాయిస్తూ అది ఎంతో వేణునాదంతో నాకెంతో పలకరించిపోయింది చెవులు. ఆలకిస్తా ఉన్నా, ఇదేందబ్బా ఎంత బాగుంది, ఇంత వేణునాదం ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పేసి నా లోపల ఉండే బాధని అంచుకొని ఆయన చుట్టూ నేను నమస్తే చెప్పుకుంటా తిరుగుతా ఉండా, ప్రార్థన చేసుకుంటా, ఎంతో అద్భుతంగా నాకు ఈ చెవులకి ఎంత గానము ఎంతో అద్భుతంగా ఉంది అని చెప్పేసి ఆయన చుట్టూ ఒక పది ఇరవై చుట్టూ వేస్తాను, ఓకేసుకున్నాడు.
ధ్యానంలో కనపడుతున్నాడు ఆయన.
ధ్యానంలో బాగా కనిపిస్తున్నాడు. బాగా ఒక ఒంటి కాలు మీద ఒక కాలు మీద ఒక్కో కాలు వేసుకున్నాడు, ఫ్లూట్ వాయిస్తున్నాడు. నాకు పత్రిజీ అంతవరకు ఎవరో తెలియదండి, నాకు పత్రిజీ గురువు గారు ఎవరో కూడా తెలియదు. వారం పది రోజులే ఆయన శ్రీకృష్ణ పరమాత్మ బాగా ఫ్లూట్ అసలు ఎంత మధురంగా ఉందంటే అంత గానం. ఇప్పటికి కూడా నాకు ఆ కళ వస్తుంది అనమాట. ఎందుకంటే బాగా అద్భుతంగా చూసినాను.
చూసి ఆయన చుట్టూ నేను నమస్తే చెప్పుకుంటా Dhyanam చేసుకుంటానే చుట్టూ తిరిగినాను. తిరిగితే నేను వీళ్ళకి చెప్తే ఇది అబద్ధమా, ఇది సత్యమా, వీళ్ళు ఏమంటారు, నవ్వుతారేమో, ఇదంతా చెప్తే ఈమె ఏందో ఇట్లా పిచ్చి పిచ్చిగా చెప్తాను, ఇంకా వచ్చి పది రోజులు కాలేదే అని ఎవరు ఏమనుకుంటారని నేను ఎవరికి చెప్పలేదండి. వారం రోజుల వరకు ఎవరికి చెప్పాలి, నాలో నేనే పెట్టుకున్నాను. ఏమంటే ఎవరన్నా ఏం చెప్తారంటే ఏదొస్తే చెప్పమంటున్నారు, కానీ నేను చెప్పలేకపోతున్నా. ఎందుకంటే నాకు భయం అనేది ఉంది, చాలా ఉందిలే, భయం అనేది ఉంది, చెప్పలేక నేను ఏం చే చేసినాను. మళ్ళా లాస్ట్లో ప్రభావతి నా కాలం అంటే యముడు, ఆత్మ ఆత్మ అన్నీ రికార్డ్ చేసేస్తుంటుంది. పదిహేడు మంది దేవతలు నిన్ని ప్రతినిత్యము నిన్ను కాపలా కాస్తూ వెంట ఉంటారు. నాకు ఎవరు లేరు, నన్ను ఎవరు చూడరు, నాకు ఏమి తెలీదు, నేను చేసింది చేసినా ఒప్పుకోము. కానీ పదిహేడు మంది రికార్డ్ అయిపోయింటాయి అక్కడ. బాగా గమనించుకోండి. ఈ పదిహేడు మంది దేవతల్ని మనం కూడా ఒక్క రోజుకి గుర్తు చేసుకుంటా ఉండాల. ఏమేమి సాయంత్రం తప్పులు చేసినామో సాయంత్రం ధ్యానంలో కూర్చోండి. ఒకవేళ ఏదైనా తప్పులు చేసినామనుకో ధ్యానంలో కూర్చొని సంజాయిషి చెప్పుకోండి, కృతజ్ఞతలు చెప్పుకోండి. మనము thanks చెప్తాం కదా, ఏదైనా ఇస్తే మనకు అవసరమైతే ఏదైనా డబ్బు కావాలంటే పోయి ఎవరన్నా అడుగుతాం. ఆడ అందిందనుకో ఎంత సంతోషపడతాం, thanks చెప్తాం, thanks చెప్తాం. ఇచ్చేటప్పుడు ఉండదు మళ్ళీ అట్లా తెచ్చుకునేటప్పుడు ఏమో బాగుంటాము, ఇచ్చేటప్పుడు ఉండదు. నాలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఏదైనా మీరు ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే నాకేదైనా తెలియక చెప్పింటే క్షమించండి. నాలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఏదైనా మీరు ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే నాకేదైనా తెలియక చెప్పింటే క్షమించండి.
హాయిగా శ్వాస మీద ధ్యాస.
మీరు ఒకటిసేపు ఇచ్చుకోండి. ఈరోజు బాగా వచ్చినారు జనాలు, బాగా.